హాయ్ అండి, simhachalam గిరి ప్రదక్షిణకి వెళ్తున్నాము. ఈ సంవత్సరంతో నాకు మూడు సంవత్సరాలు పూర్తవుతాయండి. అలాగే ఇంట్లో ముందుగా దండం పెట్టుకుని కొత్త వలస నుంచి గోశాల వరకు స్పెషల్ బస్ అయితే ఎక్కాము. గోశాల దగ్గర దిగి అక్కడి నుంచి కొండ కింద వరకు కూడా నడుచుకుని వెళ్ళామండి. జనాలు ఎక్కువ ఉండడం వల్ల బస్సులు అంతకన్నా పైకి వెళ్ళట్లేదు. అలాగే గుడి కింద నుంచి కొండపైకి అయితే బస్సులు వెళ్తున్నాయి. మళ్ళీ బస్సు ఎక్కాము, కొండపైకి వెళ్ళే బస్సు. మామయ్య అత్తయ్య మొగల్తూరు నుంచి వచ్చారండి గిరిప్రదక్షిణకి. ముందు సంవత్సరం కూడా అలాగే వచ్చారు. ఈ సంవత్సరంతో రెండు సంవత్సరాలు అవుతుంది మామయ్యకి అత్తయ్యకి. మా వారికి అయితే ఐదో సంవత్సరం అండి ఈ సంవత్సరంతో. ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేసాము. గాలిగోపురం ముందు చాలా అందంగా అలంకరించారు. అటు ఇటు కూడా చాలా పూలదండలతో అలంకరించారండి. చాలా బాగుంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ తీసుకున్నాక కిందకు వచ్చేసామండి. వచ్చే దారిలో ఇలా కొన్ని ఏర్లు ఉన్నవి. ఇలాగా గ్లాసుల్లో కానీ వాటర్ సీసాల్లో కానీ వాటర్లో పెడితే ఇలా వస్తాయంటే మొక్కలు ఆయన అమ్ముతున్నారు. అలాగే ఈ పాప మా అక్క వాళ్ళ అమ్మాయి మాగోలు నుంచి వచ్చింది గిరిప్రదక్షిణకి. తను బస్సుకు వెళ్ళిపోయిందండి. మాకు ఇంకా బస్సులు ఖాళీ లేవని ఇంకా నడకైతే స్టార్ట్ చేసాము. అంతా ఖాళీగా ఉంది, వాతావరణం కూడా చల్లగా ఉంది కదండి. ఇంకా నడిచే వచ్చాము. అలాగే చాలామంది కూడా నడిచి వస్తున్నారు మాకులాగే. పైన చూడండి కొండలు, పచ్చదనం ఎంత బాగుందో. అలాగే simhachalam కొండపై నుండి simhachalam సిటీ అయితే వ్యూ అయితే చాలా బాగుంది. అటు ఇటు కూడా రోడ్డుకి పసుపు పసుపు పువ్వుల మొక్కలు ఉన్నాయండి. బస్సులు ఎంత నిండుగా వస్తున్నాయో అంతే నిండుగా వెళ్తున్నాయి. జనాలు చాలామంది వచ్చారు ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణకి. ఈ పాప చూడండి ఎంత చిన్నదో అయినా సరే నడిచే వస్తుంది. కాళ్ళకు కూడా చెప్పులు లేవు, చిన్నది క్యూట్ క్యూట్గా ఉంది. జనాలు చూసారా, అప్పుడే రోడ్డు మీద చిన్న చిన్న చీమల్లా కనిపిస్తున్నారు. నేను ఇక్కడ ఈ ఊసల్లోంచి తీస్తుంటే మా వారు కొంచెం ఎదరికి వెళ్ళాక తీస్తానులే నీకు కావలిస్తే అని తీశారు వీడియో, అది కూడా యాడ్ చేస్తాను. నాగజముడు చెట్టుకి కాయలు కాసేయండి, అచ్చం డ్రాగన్ ఫ్రూట్లా ఉంటాయి. మేము నడిచి వస్తుంటే ఒక ఇద్దరు కుర్రోళ్ళు ఆ చెట్టుకైతే రాళ్ళు విసురుతున్నారు ఆ చెట్టునున్న కాయల కోసం. చూడండి, ఈ చెట్టే రెడ్గా ఉన్నాయి కదా, అవే కాయలు. అందలేదు అసలు, ముళ్ళు ఉన్నాయి కదా, భయంపడి వెళ్ళిపోయారు. ఇంకా ఎంతమంది నడుస్తున్నారో చూడండి. ఇంకా అటు రోడ్లో కూడా నడుస్తున్నాము. simhachalam కొండపై నుంచి simhachalam సిటీ వ్యూ అండి ఇదంతా. జనాలు చూసారా, రోడ్డు కూడా కనిపించకుండా తిరుగుతున్నారు. ఇటు వేపకుంట వెళ్ళే రూటు, అలాగే గోపాలపట్నం వెళ్ళే రూట్ అండి. అప్పుడే గిరిప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు చాలామంది. రథం నాలుగు గంటలకైతే స్టార్ట్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైటిల్ అయితే చాలా బాగుంది. పెయింటింగ్ కూడా బాగా వేశారు. నామాలు అన్నదాన అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. అలాగే ఇంకా రోడ్డంతా నడుచుకుంటూ వస్తున్నాము. కిందకైతే వచ్చేసాము, దగ్గరలో ఉన్నాం. అలాగే మా అన్నయ్య చెల్లెలిద్దరూ కూడా స్టార్ట్ చేసి అప్పుడే దగ్గరికల్లా వచ్చేసారండి. మళ్ళీ రథం కిందకు వచ్చాక వాళ్ళు దండం పెట్టుకుని ఇంక వెళ్ళిపోయారు. కింద కింద రోడ్డు దగ్గరండి ఇది గరుత్మంతుడు విగ్రహం. అలాగే మెట్ల రూట్ కూడా చూడండి, కింద నుంచి పైకి ఇలా మెట్లు ఒక ఒక సెట్టే ఉండేవి మెట్లు. అలాగే రెండో రెండో సైడ్ కూడా మెట్లు కట్టారు. మేము దసరాకు వచ్చినప్పుడు అవి కట్టడం ఇంకా పూర్తి అవ్వలేదు. ఇప్పుడైతే ఆ మెట్ల మీద కూడా వెళ్తున్నారు. అలాగే ఇక్కడ మొదటి మెట్టు మీద కొబ్బరికాయ కొట్టుకున్నైతే నేను రథం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మొత్తం అంతా కూడా లైన్స్ కింద పెట్టారండి. చాలా ఎక్కువ మంది వస్తారు కదా, లైన్లో వచ్చి కొబ్బరికాయ కొట్టుకునే ప్లేసెస్ అంతా కూడా. ఇక్కడ కొంతమంది వేషాలు వేసుకుని డ్యాన్స్లు వేస్తున్నారు. ఈ డప్పుల సౌండ్కి రథమే ముందుకు వచ్చింది అనుకున్నాను. ఇక్కడ చూడండి, పులి వేషాలు వేసుకుని డ్యాన్స్ వేస్తున్నారు.
మేము పన్నెండు ఆ టయానికి పైకి వెళ్ళామండి దర్శనానికి. తర్వాత కిందకు వచ్చేటప్పటికి నాలుగు అయ్యింది. ఇక్కడ ఒక గంట సేపు ఉన్నాం. మొత్తం ఐదు పావు అలాగా స్టార్ట్ చేసాము. తర్వాత నవదుర్గలు వేషాలు కొంతమంది వేశారు. దేవుడి పాటలు పెట్టారు. ఆ పాటలకి ఇలా డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా రథం చూస్తున్నారు కదండి, పూల రథం వస్తుంది. డ్రోన్ కూడా వేశారు, డ్రోన్ కూడా తిరుగుతుంది మా పైన. ఇక్కడ మెడిసిన్ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మెడిసిన్ కూడా ఇస్తున్నారు. మంచినీళ్ళు ఉన్నాయండి, మంచినీళ్ళు కూడా ఇస్తున్నారు. ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతి ఒక్క చోటని ఎవరొక్కరు ఏదో ఒకటి పంపిణీ చేస్తారు. ప్రసాదాలు, టిఫిన్స్, టీ, బాదం పాలు, చాక్లెట్లు ఎవరు స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ కొంతమంది అంతా డప్పులతో ఇలా ప్రదర్శన చేశారు. ఇంకా రథం అయితే దగ్గరలోకి వచ్చేసింది. రథం నాలుగు గంటలకి స్టార్ట్ అవుతుందని చెప్పారు. అలాగే నాలుగు గంటలకి మనం కొబ్బరికాయ కొట్టిన గుడి ముందుకైతే రావడానికి నాలుగు అయ్యిందండి. రథంలా పూల రథం ఇలా ముందుకు వచ్చిన తర్వాత విజయనగరం పూసపాటి అశోక గజపతిరాజు గారు వచ్చారు. వచ్చి దేవుడికైతే దండం పెట్టుకున్నారండి. పంతులు గారు సాలువాతో సన్మానం చేసి బొట్టు ఉంచారు. మళ్ళీ అశోక గజపతిరాజు గారు ముందుకు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి జెండా అయితే ఊపారండి. మీకు అన్నీ క్లియర్గా చూపించడానికి మనసుల్లో తోసేస్తున్నారు వీడియో కోసం ముందుకు వెళ్తే వెళ్ళడం, మళ్ళీ వెనక్కి రావడం. చూస్తున్నారు కదా ఎంతమందో రథం వచ్చేటప్పటికి అందరూ దండం పెట్టుకోవడానికి వెళ్తున్నారు.
Simhachalam Giri Pradakshana అలాగే ఆషాఢ పౌర్ణమి రోజు జరుగుతుందండి. ఇది ఇరవయో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ముప్పై రెండు కిలోమీటర్లు అన్నారు కానీ నలభై కిలోమీటర్ల పైనే తిరిగాము. స్వామి వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఇంకా రథం ఐదు గంటలకు స్టార్ట్ అయిందండి. మేము పైకి వెళ్ళి దండం పెట్టుకుని రోడ్డు మార్గంలో వచ్చాము. అలాగే గిరియాత్ర పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుని మళ్ళీ వేపగుంట వరకు నడిచి వెళ్ళాము. దగ్గర దగ్గర నలభై కిలోమీటర్లు పైనే తిరిగాము. మీరు గిరిప్రదక్షిణ మీకు ఎలా జరిగిందో తప్పకుండా నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేను హనుమంత వాక్ దగ్గర వేరే చోటను కూడా చూశానండి. ప్రసాదాలు తినకపోతే తీసుకోకపోవడమే మంచిది, అది వేరే వాళ్ళన్నా తింటారు. తీసుకున్న ప్లేట్లు తీసుకున్నట్టే రోడ్డు పక్కన అవి చాలా ఇదిగా పడేశారండి. నాకు చాలా బాధ అనిపించింది. నేను మట్టుకి ఎక్కడ కూడా టీ టీ బాదం పాలు, మళ్ళీ ఎన్ఈడి వచ్చిన తర్వాత ఎక్కడో ఇడ్లీ అయితే తిన్నాము అంతే. ఇంకా మనకు అవసరం లేనైతే తీసుకుని పడేయలేదు.
ఫుడ్ అయితే వేస్ట్ చేయకండి. మనం తీసుకోకపోతే మనం వెనక వచ్చే వాళ్ళకి ఆ ఫుడ్ ఉపయోగపడవచ్చు. అశోక్ గజపతిరాజు గారు అయితే ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇంకా చాలామంది ఇంకా గిరిప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా రథం దగ్గర దండం పెట్టుకుని ఇంకా ఎదరికి వస్తున్నారు. ఫోన్ కూడా అసలు సిగ్నల్ లేదండి. ఇంతమంది ఫోన్ వాడతారు కదా, ఎక్కడున్నారు మన వాళ్ళు ఎక్కడున్నారని చేస్తారు కదా, అసలు ఫోన్ సిగ్నల్ అయితే లేవు ఫోన్స్కి. పైకి బస్సు వెళ్తుంది కొండపైకి. ఇంకోండి ఈయనే విజయనగరం పూసపాటి అశోక గజపతి రాజు గారు. రియల్గా దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇంకా మేము గిరిప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తామండి. ఐదు పావుకి స్టార్ట్ చేసాము. ఇంకా హనుమంత్ వాకు వచ్చేటప్పటికి ఏడు అయ్యింది. అక్కడికి వచ్చేటప్పటికి మా ఆడపడుచు గారు చిన్న అబ్బాయి, మా పెద్ద అల్లుడు కలిశారు.
హనుమంతవాకలో పది నిమిషాలు అయితే కూర్చున్నాము. గుళ్ళో లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్న పది నిమిషాలు కూర్చుని మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇంకా ఎన్ఏడి నుంచి simhachalam కొండవైపు రోడ్డు మళ్ళించారండి. ఇక్కడ అంతా కూడా ఇంకా అడుగు తీసి అడుగు వేయడానికి లేదు, పాదాన్ని జరిపే వాళ్ళం. ఇంకా ఫుల్గా నీరసం అయితే వస్తుందండి. స్టార్టింగ్ చేసినప్పుడు మా ముఖ చిత్రాలు, ఈ ఎండింగ్లో ముఖ చిత్రాలు చూడాలి. తర్వాత ఎంత నవ్వు వచ్చిందో నాకు, ఇలా అయిపోయాం మనం అని. తర్వాత ఇంకా నాలుగింటికి వర్షం కూడా స్టార్ట్ అయిందండి. ఇంకా simhachalam కొండవైపు రోడ్డుకి అయితే వచ్చేసాము. అలాగే ఇప్పుడు మా రోడ్డు మళ్ళించిన మేము కింద గోపాలపట్నం నుంచి వచ్చేవాళ్ళండి. కింద గోపాల్ నా వెనక సైడు గోపాలపట్నం నుంచి వచ్చేవాళ్ళు. ఇటు simhachalam రో కొండపై నుంచి రోడ్డు మళ్ళించారన్నారు కదా, అటు నుంచి వచ్చేవాళ్ళం మేము. ఇక్కడైతే కాసేపు కూర్చున్నాము. ఫస్ట్ మా ముఖ చిత్రాలు, యాత్ర పూర్తయిన తర్వాత మా ముఖ చిత్రాలు. ఐదు గంటలకల్లా మా యాత్ర పూర్తయింది.